గణేశాయ నమః, గాయత్రీదేవి నమః, మహాసరస్వతి నమః, మాతాపితృభ్యో నమః. ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశైలందరికీ కూడా నమస్కారం. ఆరో తారీఖు ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు నుండి పన్నెండో తారీఖు ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా ఈ వారం ద్వాదశ రాశుల వారికి కూడా ఎలా ఉండబోతుందో చూద్దాం. ముందుగా మేషరాశి వారి యొక్క ఫలితాలు. మేషరాశి వారికి ఈ వారం చిన్న చిన్న ఇబ్బందులు, ప్రతిబంధకాలు ఉన్నా కూడా అనుకున్న పనులను కూడా మీకు సజావుగా సాగుతాయి. కుటుంబ సభ్యుల యొక్క సలహాలు స్వీకరిస్తారు, మంచి పనులు ప్రారంభం చేస్తారు. అయితే అనవసరంగా ఎవరితోటి కూడా గొడవలు పెట్టుకోవడం మంచిది కాదు. గతంలో ఉన్నటువంటి నష్టాలు భర్తీ అవ్వడము, రావాల్సిన అవకాశాలు చేజారడంతో పాటుగా ఎటువంటి కోరికైనా నెరవేరుతుంది. బద్ధకం చాలా శాతం తగ్గుతుంది. సమస్యల నుంచి లేదా అనేక రకాల ప్రమాదాల నుంచి బయటపడతారని చెప్పచ్చు. ముఖ్యమైనటువంటి పనులన్నీ సజావుగా సాగుతాయి. ప్రేమ వివాహాలు ఫలిస్తాయి. అందరితోటి కూడా చక్కగా మాట్లాడగలుగుతారు, ప్రేమించగలుగుతారు, ప్రేమించిన వ్యక్తులతోటి తిరగలుగుతారు. అలాగే అందరినీ ఆకట్టుకుని అనుకున్న పనులు పూర్తి చేసుకోగలుగుతారు. కొత్త విషయాలు తెలుసుకుంటారు, అనేక రకాల ప్రాంతాలు తిరుగుతారు, మిమ్మల్ని నమ్ముకున్న వారికి సహాయం చేస్తారు. అలాగే ఆర్థిక పరంగా ఎదుగుదల కోసం బాగా ప్రయత్నం చేస్తారు. ఓర్పు సహనం బ్రహ్మాండంగా పెరుగుతాయి. మీ మీద మీకు నమ్మకం పెరుగుతాయి. కొత్త పుస్తకాలు చదవడానికి బాగా ఆసక్తి చూపిస్తారు. అనేక ప్రాంతాలు తిరగడానికి, విదేశాలు వెళ్ళడానికి అవకాశాలు ఉన్నాయి. అనవసరమైన ఖర్చులు తగ్గించుకున్నట్లయితే ఈ వారం మీకు డబ్బులు బాగా ఎక్కువగా మిగులుతాయి. పెట్టుబడులు పెట్టేటప్పుడు జాగ్రత్త తీసుకోండి. ఎవరి మీద ఆధారపడకుండా మీ పని మీరు చేసుకోండి. ముఖ్యంగా ఎక్కువ విలువైనటువంటి వస్తువులు కానీ, లేకపోతే ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ లేదా వాహనాలు కానీ కొనుగోలు చేయడానికి ఎక్కువ డబ్బులు ఖర్చు పెడతారు. సమయస్ఫూర్తిగా మాట్లాడతారు. సంఘంలో మంచి గౌరవ మర్యాదలు, కీర్తి ప్రతిష్టలు బాగా లభిస్తాయి. సమయానికి అవసరానికి డబ్బులు చేతికి అందడం వల్ల మీకు అనుకున్న పనులను కూడా సజావుగా సాగుతాయి. నూతన పెట్టుబడులు బాగా అనుకూలిస్తాయి. అలాగే అప్పులు తీర్చడం కోసం చేసే ప్రయత్నాలు అనుకూలంగా కనపడుతోంది. కుటుంబ సభ్యులతో ఎక్కువగా ఆనందంగా కాలం గడుపుతారు. శుభకార్యాలు పాల్గొంటారు. వివాహాది శుభకార్యాల కోసం ప్రయత్నం చేసేవారికి ఎక్కువ అనుకూలతలు ఉన్నాయి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెట్టడం, వ్యాయామం చేయడంతో పాటుగా విద్యార్థిని విద్యార్థులు కూడా బాగా కష్టపడతారు. నూతన అవకాశాలు చేజిక్కించుకుంటారు. కొత్త కొత్త కోర్సులు జాయిన్ అవ్వడానికి, ఖాళీగా ఉండే సమయంలో మంచి నిర్ణయాలు తీసుకోవడానికి, మంచి భవిష్యత్తు గురించి విద్యల కోసం ప్రణాళికలు అనుకూలిస్తాయి. అలాగే ఉద్యోగిని ఉద్యోగస్తులకు సౌకర్యాలు ఉన్నాయి. స్త్రీలు కూడా మానసిక ఆనందం కనపడుతోంది. కొత్త వస్తువులు, కొత్త ఆభరణాలు కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారస్తులు వ్యాపారపరంగా విశేష ధనప్రాప్తి కనపడుతోంది. అన్ని రంగాల వారికి కూడా కలిసి వస్తుంది కాబట్టి కాలాన్ని సద్వినియోగపరచుకోవాల్సిందిగా తెలియజేస్తూ ఇక వృషభ రాశి వారికి సంబంధించిన ఫలితాలు. వృషభ రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. నమ్మక ద్రోహాలు ఉన్నాయి, కుటుంబ కలహాలు ఉన్నాయి, కోపతాపావేశాల వల్ల గొడవలకి గురయ్యే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా అనుకున్న వ్యవహారాలన్నీ ఆలస్యంగా ముందరకు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. పనులలో జాప్యం ఎక్కువగా కనపడుతుంది ఈ వారం.
ఉద్యోగ ప్రయత్నాలు కూడా ఆటంకాలు కనపడుతున్నాయి కాబట్టి జాగ్రత్త. ప్రమోషన్ కోసం ప్రయత్నం చేసేవారు కానీ లేదా విదేశీ ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసేవారు కానీ తత్వ జాగ్రత్తలు తీసుకోండి. వ్యాపారస్తులు కొంచెం వ్యాపారపరంగా అంతంత మాత్రమే లాభాలే ఉన్నాయి. శ్రమ ఎక్కువ అవుతుంది, ఫలితం తక్కువ అవుతుంది. బంధువర్గంతో అభిప్రాయ భేదాలు, వ్యాపారపరంగా ధన నష్టము, మానసిక అశాంతి, ఉద్యోగపరంగా విపరీతమైన టెన్షన్లు, స్ట్రెస్, పనిభారం బాగా పెరగడం, అలాగే అప్పులు చేయవలసిన పరిస్థితి రావడం, లేదా ఆర్థిక ఇబ్బందుల వల్ల ఇబ్బందులు, సమయానికి డబ్బులు చేతికి అందడం వల్ల అందకపోవడం వల్ల ఇబ్బందులు, డబ్బులు రొటేషన్ ఒక ఇబ్బందులు కనపడుతున్నాయి. కాబట్టి ఈ వారం అంతా కూడా డబ్బుల విషయంలో ఎక్కువ జాగ్రత్త తీసుకోవాలి. వ్యాపారస్తులకి అంతంత మాత్రమైన వ్యాపార లాభాలే కనపడుతున్నాయి కాబట్టి ఇంకా ఎక్కువ జాగ్రత్త తీసుకోవాలి. ఉద్యోగ నిరుద్యోగస్తులు కూడా ఉద్యోగపరంగా చికాకులు బాగా కనపడుతున్నాయి. పై అధికారులతో మాటపడే అవకాశం కనపడుతుంది. అనుకున్న పనులు సజావుగా సాగేలా కనపడలేదు. కుటుంబ సభ్యులకి సంబంధించినటువంటి ఖర్చులు, ఆదాయం తగ్గడము, అప్పులకు సంబంధించినటువంటి ఆలోచనలు, కుటుంబ సభ్యులకు సంబంధించినటువంటి వ్యవహారాలు కానీ ఇబ్బందులు, వివాహాది ప్రయత్నాలు ఆలస్యాలు కనపడుతున్నాయి. ఆరోగ్యపరంగా సమస్యలు, విద్యార్థిని విద్యార్థులకి ఏకాగ్రత లోపించడంతో పాటుగా చదువు పట్ల శ్రద్ధ తగ్గే అవకాశం కనపడుతుంది. ఉద్యోగిని ఉద్యోగస్తులు కూడా అనుకున్నంత ఇంక్రిమెంట్ కనపడలేదు, అనుకు అనుకున్నంత ఎదుగుదల కనపడలేదు. ఇలాగే స్త్రీలకు కూడా మానసిక అశాంతి, ఆలోచనలు, నిద్ర పట్టకపోవడం కనపడుతుంది. వ్యాపారస్తులు వ్యాపారపరంగా చికాకులు ఎక్కువగా కనపడుతున్నాయి కాబట్టి ఈరోజు ఈ యొక్క వారం అంతా కూడా చాలా జాగ్రత్తగా వ్యవహరించవలసిన అవసరం ఈ రాశి వారికి కనపడుతోంది. ఇక మిథున రాశి వారి యొక్క ఫలితాలు. మిథున రాశి వారికి చాలా ధైర్యంగా నిర్ణయాలు తీసుకోగలుగుతారు. కొత్త ఆలోచనలు బాగా మీకు అనుకూలిస్తాయి. ఎవరికైనా సరే సహకారం చేస్తారని చెప్పొచ్చు. విందు వినోద సౌఖ్యం కనపడుతోంది. టైంను బాగా సమయానికి సద్వినియోగపరచుకోగలుగుతారు. మొండి బకాయిలు వసూలు అవుతాయి. ప్రశాంతంగా కాలం గడుపుతారు. కొత్త ఆలోచనలు బాగా కలిసి వస్తాయి. డబ్బులు సంపాదించడానికి కృషి చేస్తారు. విదేశాలు వెళ్ళే వారికి అనుకూలతలు ఉన్నాయి. ప్రకృతిని ఆస్వాదించడం, మంచి ప్రాంతాలు తిరగడం, ఏ పనైనా సరే తొందరగా పూర్తి చేయడంతో పాటుగా ఆత్మవిశ్వాసం బ్రహ్మాండంగా పెరుగుతుంది. వస్తువులు, వాహనాలు, గృహాలు, భూములు కొనుగోలు చేస్తే అనుకూలిస్తుంది. అందరితో కలిపి మిత్రత్వంగా కలు గలుపుతారు. విడిపోయిన బంధువులు, స్నేహితులు కలవడం, ప్రేమికుల మధ్య అన్యోన్యత, భార్యాభర్తల మధ్య సఖ్యత, పిల్లలకి సంబంధించినటువంటి విషయాల్లో అనుకూలతలు, వివాహాది శుభకార్యాలు కానీ ఉద్యోగం కోసం కానీ పిల్లల కోసం ప్రయత్నం చేస్తే అనుకూలతలు ఉన్నాయి. అలాగే ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. ఆలయ దర్శనాలు, భగవత్ సేవ, పూజాది కార్యక్రమాలు పాల్గొనడంతో పాటుగా నూతన వస్త్రయోగ్యత, చెప్పులు కానీ, వాచీలు కానీ, అలంకారం సామాగ్రి కానీ కొనుగోలు చేయడానికి ఎక్కువ అవకాశం కనపడుతుంది. సమయానికి అవసరానికి డబ్బులు చేతికి అందుతాయి. గవర్నమెంట్ పరమైనటువంటి సబ్సిడీలు, పథకాలు, లోన్లు పొందగలుగుతారు. ఎవరైనా ఏదైనా అడిగితే సహాయం చేస్తారు. ఇతరుల ద్వారా మేలు పొందే అవకాశం కనపడుతుంది. మంచి వాళ్ళతో స్నేహం పెరుగుతుంది. ప్రేమించిన వ్యక్తుల మధ్య కలయిక కనపడుతుంది. వివాహేతర సంబంధాల విషయాల్లో జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది. వ్యసనపరులు జాగ్రత్తగా ఉండాలి. ఖర్చుల విషయంలో జాగ్రత్త తీసుకోండి. అప్పులు చేయడం పెద్దగా కలిసిరాది వారం. అలాగే కుటుంబ సంబంధ సంబంధించిన వ్యవహారాల విషయాల్లో ఎక్కువ అనుకూలతలు ఉన్నాయి. శుభకార్యాలు ఫలిస్తాయి. విందు వినోద సౌఖ్యం కనపడుతోంది. ఆరోగ్యం పట్ల శ్రద్ధ కనపడుతోంది. అనవసరమైన వ్యామోహాలు తగ్గించుకునే ప్రయత్నం చేస్తే చాలా బాగుంటుంది. విద్యార్థిని విద్యార్థులు కూడా నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. ఉద్యోగిని ఉద్యోగస్తులు కూడా నూతన ఉద్యోగ అవకాశాలు కనపడుతున్నాయి. వ్యూహాత్మకంగా ఉద్యోగ వ్యవహారాల్లో అనుకూలతలు కనపడుతున్నాయి. స్త్రీలకు అందం పట్ల ఆసక్తి పెరుగుతుంది. నూతన వస్త్రయోగ్యత కనపడుతుంది. ప్రేమించిన వాళ్ళతో కలయికలు కనపడుతున్నాయి.
వ్యాపారస్తులకు అన్ని రంగాల వ్యాపారస్తులకు విశేష ధనప్రాప్తి కూడా కనపడుతోంది. కాబట్టి ఈ రాశివారు కాలాన్ని సద్వినియోగపరచుకోవాల్సిందిగా తెలియజేస్తూ ఇక కర్కాటక రాశి వారికి సంబంధించిన ఫలితాలు. కర్కాటక రాశి వారికి ఈ యొక్క వారం శ్రమ ఎక్కువగా కనపడుతోంది, మానసిక ఒత్తిడి ఎక్కువగా కనపడుతోంది, కుటుంబ సమస్యలు కనపడుతున్నాయి, అనారోగ్య సమస్యలు, వాహన ప్రమాదాలు, ధన నష్టము, మానహాని, మిత్రులతో గొడవలు, విదేశీ ప్రయత్నాలు వాయిదా వేసుకోవడం మంచిది. అలాగే ఇతరుల యొక్క దోషాలు ఎత్తి చూపడం వల్ల సమస్యలు, శారీరక అనారోగ్య సమస్యలు, అలాగే కాంట్రాక్ట్ వ్యవహారస్తులకి సమయాన్ని డబ్బులు చేతికి అందకపోవడం, ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి నిరాశ, నిస్పృహ, వ్యాపారంలో అనుకోని ఒడిదుడుకులు బాగా పెరగడము, డబ్బులు రొటేషన్ అవ్వకపోవడంతో పాటుగా మానసిక ప్రశాంతత లేకపోవడము, చేసే పని కలిసి రాకపోవడము, భవిష్యత్తు గురించి బెంగ, భీతి, భయము, మధ్యవర్తుల వల్ల నష్టము, నమ్మక ద్రోహాలు, కుటుంబ సభ్యుల మధ్య అనేక రకాల అవరోధాలు కనపడుతున్నాయి. ముఖ్యంగా నరదిష్టి, నరఘోష బాగా పెరుగుతుంది కాబట్టి తత్వ జాగ్రత్తలు తీసుకోండి. శారీరక శ్రమ పెరుగుతోంది, జాగ్రత్త. కనపడని ఖర్చులు పెరుగుతున్నాయి, జాగ్రత్త. ఆహార నియమాలు పాటించడానికి ఎక్కువగా ప్రయత్నం చేయండి. అలాగే కొన్ని రకాల సమస్యల నుంచి బయటపడడానికి మాత్రం బాగా తపన పడతారు. క్రయ విక్రయాలు నష్టం ఉంది, చిన్న చిన్న పొరపాట్లు తప్పులు చేసే అవకాశాలు ఉన్నాయి. శారీరక వ్యామోహం పెరిగిపోతుంది, అనవసరమైన ఖర్చులు పెరుగుతున్నాయి, అనవసరమైన రుణాలు పెరిగే అవకాశాలు ఉన్నాయి. కుటుంబ సభ్యులతో ప్రేమాభిమానాలు తగ్గుతాయి. అనారోగ్య సమస్యల వల్ల హాస్పిటల్ పాలయ్యే అవకాశాలు ఉన్నాయి. విద్యార్థి విద్యార్థులు కూడా చదువులో ఆటంకాలు కనపడుతూ ఉన్నాయి, లేదా అనేక నిర్ణయాల విషయాల్లో అవకతవకలు కనపడుతున్నాయి. ఉద్యోగిని ఉద్యోగస్తులు ఉద్యోగ కార్యాలయాల్లో తోటి ఉద్యోగస్తులతో ఇబ్బందులు కనపడుతున్నాయి. కష్టానికి తగ్గ ప్రతిఫలం కనపడటం లేదు. స్త్రీలకి అసంతృప్తి, విరక్తి ఆలోచనలు ఎక్కువగా కనపడుతున్నాయి, జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారస్తులకి అంతంత మాత్రమే వ్యాపార లాభాలు ఉన్నాయి కాబట్టి ఈ రాశివారు ఎక్కువ జాగ్రత్తలు తీసుకుని భగవతారాధన చేసుకోవాల్సిందిగా తెలియజేస్తూ ఇక సింహరాశి వారి యొక్క ఫలితాలు. సింహరాశి వారికి కుటుంబ సమస్యలు పెరిగిపోతాయి, బాధ్యతలు పెరుగుతాయి, మొండి బకాయిలు ఇబ్బందులు కనపడుతున్నాయి, విపరీతమైనటువంటి ధన నష్టం కనపడుతోంది, మానసిక అశాంతి కనపడుతోంది. సోమరతనం, బద్ధకపు లక్షణాలు, కుటుంబ ఖర్చులు పెరగడము, స్థిరాస్తి తగాదాలు ఒక కొలిక్కి రాకపోవడము, పార్ట్నర్షిప్ వ్యాపారస్తులకి అంతంత మాత్రమే వ్యాపార లాభాలే కనపడుతున్నాయి. విదేశీ ప్రయాణాలు వాయిదా వేసుకోండి. భార్యాభర్తల మధ్య గొడవలు కనపడుతున్నాయి, ప్రేమికుల మధ్య గొడవలు కనపడుతున్నాయి, బద్ధకం పెరిగే అవకాశం కనపడుతుంది, ఇంట్లో ఖర్చులు పెరిగిపోతాయి. అలాగే ఏ పని సజావుగా సాగేలా కనపడలేదు. గృహ నిర్మాణ పనుల వల్ల విపరీతమైనటువంటి ఖర్చులు, సమస్యలు కనపడుతున్నాయి. ఆర్థిక విషయాలు కూడా అవకతవకలు ఉన్నాయి, జాగ్రత్తగా ఉండాలి. వాహన ప్రమాదాల విషయంలో ఎక్కువ జాగ్రత్తలు తీసుకోండి. మీ మీద ఈర్ష్య, ద్వేషము, అసూయ పెంచుకునే వాళ్ళు ఉంటారు, జాగ్రత్త. అలాగే అపనిందలు వచ్చే అవకాశం కనపడుతుంది కాబట్టి చేయని తప్పు గ్రంథంలో ఉన్నాయి, జాగ్రత్త. మధ్యవర్తుల వల్ల నష్టం కనపడుతుంది, ఎవరిని నమ్మకండి. ఖర్చులు పెట్టేటప్పుడు జాగ్రత్త తీసుకోండి. అనవసరమైన వ్యక్తులతోటి రుణాలు తీసుకోవడం కానీ ఇవ్వడం కానీ మంచిది కాదు. కుటుంబ సభ్యులతో జాగ్రత్తగా మాట్లాడండి. అలాగే ఆరోగ్యం పట్ల ఎక్కువ శ్రద్ధ తీసుకోండి. విద్యార్థిని విద్యార్థులు కూడా తత్వ జాగ్రత్తలు తీసుకోవాలి. అనవసరమైన గొడవలు కనపడుతున్నాయి. ఉద్యోగిని ఉద్యోగస్తులకి పని ఒత్తిడి పెరిగిపోతుంది, మానసిక అశాంతి కనపడుతుంది. వ్యాపారస్తులు కూడా వ్యాపారపరంగా తప్పులు చేయడం కానీ, తప్పుడు నిర్ణయాలు తీసుకోవడం కానీ, లేదా తప్పుడు బెట్టింగ్లు తప్పుడు పెట్టుబడి పెట్టడం కానీ నష్టం కనపడుతుంది. బెట్టింగ్ల జోలికి వెళ్ళకండి. స్త్రీలకి కొత్త వ్యక్తుల పరిచయాల వల్ల ఇబ్బందులు ఉన్నాయి, జాగ్రత్త. వ్యాపారస్తులకి కష్టే ఫలి కనపడుతుంది తప్ప విశేష ధన ప్రాప్తి అయితే కనపడలేదు. ఎక్కువ జాగ్రత్తలు వ్యాపారస్తులు తీసుకోవాలి. ఇంకా కన్యారాశి వారి యొక్క ఫలితాలు.
కన్యారాశి వారు గతంలో ఆగిపోయిన పనులన్నీ కూడా జాగ్రత్తగా పూర్తి చేసుకోగలుగుతారు. ఉద్యోగపరంగా అనుకూలత కనపడుతోంది. నూతన విద్యా అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగపరంగా అభివృద్ధి కనపడుతోంది. గవర్నమెంట్ ఉద్యోగ అవకాశాలు కనపడుతున్నాయి. స్నేహితుల ద్వారా స్నేహితుల ద్వారా తక్కని ధనప్రాప్తి కనపడుతోంది. ప్రముఖులతో పరిచయం వల్ల ఆనందం కనపడుతోంది. నూతన వాహన యోగం కనపడుతోంది. అనేక రకాల ఇబ్బందుల నుంచి బయటపడతారని చెప్పచ్చు. విందు వినోద సౌఖ్యము, ప్రేమ వ్యవహారాల్లో సఫలీకృతమవడము, వ్యాపారపరంగా పెట్టుబడులు అనుకూలించడము, మానసిక అశాంతి, కుటుంబ కలహాలు తగ్గడము, విందు వినోద సౌఖ్యము, నూతన వస్తువుల ఆభరణాలు కొనుగోలు చేసే అవకాశాలు, స్థిరాస్తులు కొనుగోలు చేసే అవకాశాలు, విదేశీ ప్రయత్నాల్లో సఫలీకృతమయ్యే అవకాశాలు, అలాగే రావాల్సిన మొండి బకాయిల వసూలు, నూతన వస్తువులు కానీ వస్త్రాలు కానీ కొనుగోలు చేయడంతో పాటుగా యంత్ర పరికరాలు, ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగపరంగా మంచి స్థాయికి వెళతారు. అలాగే ప్రభుత్వపరమైన ఉద్యోగస్తులకి ముఖ్యమైనటువంటి ఆగిపోయిన పనులు పూర్తవుతాయి. అలాగే ప్రమోషన్లు వస్తాయి. కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. ఆర్థిక ప్రగతి, వస్తులాభము, చిన్ననాటి మిత్రులు కలుసుకునే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారపరంగా పరంగా ఊహించినటువంటి ధన ప్రాప్తి అయితే కనపడుతోందని చెప్పొచ్చు. అలాగే ఎవరినైతే మీరు గతంలో దూరం చేసుకున్నారో వాళ్ళతో తిరిగి మళ్ళీ కలుస్తారు. ఆదాయం పెంచుకునే ప్రయత్నం చేస్తారు. అప్పులు తీర్చడంలో నిముడీకృతం అవుతారని చెప్పొచ్చు. కొత్త రుణాలు మంజూరు అవుతాయి. కుటుంబ సభ్యులతో ప్రయాణాలు చేసే అవకాశాలు ఉన్నాయి. అనేక రకాల సమస్యలు పరిష్కారం అవుతాయి. ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ పెడతారు. అలాగే వ్యాయామం చేయడానికి ఎక్కువగా కృషి చేస్తారని చెప్పొచ్చు. విద్యార్థులు విద్యార్థులు కూడా కొత్త కొత్తగా కోర్సులు జాయిన్ అయ్యే వారికి, కంప్యూటర్ కోర్సులు జాయిన్ అయ్యే వారికి అనుకూలతలు ఎక్కువగా ఉన్నాయి. ఉద్యోగి ఉద్యోగస్తులందరూ కూడా నూతన ఉద్యోగ అవకాశాలు కనపడుతున్నాయి. నిరుద్యోగులకు ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. అలాగే అన్ని రకాల ఇంటర్వ్యూలను విజయం కూడా సాధించే అవకాశం కనపడుతుంది. స్త్రీలకు కూడా మానసిక వ్యాధి తగ్గుతుంది, వ్యామోహాలు తగ్గుతాయి, పురుష వ్యామోహాల నుంచి బయటపడతారు. స్త్రీలకు కూడా అనుకూలతలు ఉన్నాయి. వ్యాపారస్తులకు అనేక రకాల రంగాలలో లాభాలు కనపడుతున్నాయి. కాబట్టి ఈ రాశి వారు జాగ్రత్తగా కాలాన్ని సద్వినియోగపరుచుకున్నట్లయితే ఇంకా బాగుంటుంది మీకు తెలియజేస్తూ, ఇక తులారాశి వారి యొక్క ఫలితాలు. తులారాశి వారికి ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. కళాకారులకు చక్కని సన్మానాలు ఉన్నాయి. శుభవార్తలు వినే అవకాశాలు ఉన్నాయి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఏ పనైనా సరే తొందరగా పూర్తి చేసుకోగలుగుతారు. వ్యాపారంలో విపరీతమైన లాభాలు కనపడుతున్నాయి. ఆగిపోయిన పనులు పూర్తవుతాయి. రావాల్సిన డబ్బులు చేతికి అందుతాయి. ఏ పని ప్రారంభం చేసినా దిగ్విజయంగా పూర్తి చేసుకోగలుగుతారు. విదేశీయాన యోగ్యత, విదేశాల్లో ఉండే వారికి ఉద్యోగ ప్రాప్తి, కుటుంబ సభ్యులతో ప్రేమాభిమానాలు, ఆగిపోయిన వివాహాది శుభకార్యాలు ఎదురుకు వెళ్ళడము, శ్రమకు తగ్గ ఫలితాలు లభించడంతో పాటుగా ఆశించిన దానికన్నా పురోగతిని అయితే పొందగలుగుతారని చెప్పచ్చు. కుటుంబ కలహాలు సరిదిద్దుకోగలుగుతారు. ఆస్తి వివాదాలు పెద్దల ద్వారా పరిష్కరించుకోగలుగుతారు. కోర్టు సమస్యలు కొలిక్కొస్తాయి. అలాగే ఎప్పటి నుంచో పడుతున్నటువంటి ఇబ్బందుల నుంచి బయటపడతారని చెప్పచ్చు. వ్యాపారపరంగా ఎక్కువ డబ్బులు సంపాదించడానికి కృషి చేస్తారు. సంపాదన కోసం తాపత్రయపడతారు. గొప్ప వ్యక్తులతో పరిచయం మీకు ఆనందాన్ని ఇస్తుంది. అలాగే మానసిక అశాంతి నుంచి బయటపడతారు. విరక్తి ఆలోచనలు తగ్గుతాయి. సమాజంలో మంచి గౌరవము, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. కొత్త వ్యక్తులతో పరిచయం వల్ల ధనప్రాప్తి, నూతన వ్యక్తులతో లావాదేవీలు జరపడము, ప్రేమ వ్యామోహాలు అనుకూలించడంతో పాటుగా ఆదాయం పెరిగే అవకాశం కనపడుతోంది. అలాగే ఆకస్మిక ధనలాభం కూడా కనపడుతోంది. రుణాలు తీర్చగలుగుతారు. వ్యాపారస్తులకు వ్యా అనేక రకాల రంగాల పరంగా లాభాలు కనపడుతున్నాయి. గృహ గృహ రుణాలు లాంటివి కూడా తీర్చగలుగుతారని చెప్పచ్చు. కుటుంబ సభ్యులతోటి ఎక్కువగా కాలం గడుపుతారు. ప్రేమ వ్యవహారాలు అనుకూలిస్తాయి. శుభకార్యాలు ఫలిస్తాయి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెడతారు. వ్యాయామాలు అనుకూలత కనపడుతున్నాయి. విద్యార్థి విద్యార్థులు కూడా చక్కని అభివృద్ధి కనపడుతోంది. ఉద్యోగపరంగా మార్పులు కనపడుతున్నాయి. ఉద్యోగపరంగా ఎదుగుదల కనపడుతోంది. స్త్రీలకు కూడా మానసిక ప్రశాంతత ఉంటుంది. కుటుంబ సభ్యులతో సమస్య నుంచి బయటపడతారు. వ్యాపారపరంగా వృద్ధి పొందుతారు. ఆశించిన ధనప్రాప్తి కనపడుతోంది. మొండి బకాయిలు వసూలు అవుతాయి. అన్ని రంగాల వారికి అనుకూలంగా కనపడుతోంది. ఈ రాశివారు కాలాన్ని సద్వినియోగపరచుకోండి. ఇక వృశ్చిక రాశి వారి యొక్క ఫలితాలు. వృశ్చిక రాశి వారు తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటే నష్టపోతారు. ఈ వారం జాగ్రత్తగా ఉండాలి. గొడవలకి తగాదాలకి దూరంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. ప్రేమించిన వ్యక్తులు దూరమయ్యే అవకాశాలు ఉన్నాయి. రాత్రి ప్రయాణాల్లో ప్రమాదాలు కనపడుతున్నాయి. అలాగే కుటుంబ సభ్యులతో గొడవలు, భార్యాభర్తల మధ్య తగాదాలు, కోర్టు వివాదాలు, విరక్తి ఆలోచనలు, ధన నష్టము, మానహాని, మద్యపాన ధూమపాన వ్యసనపరులకు శస్త్రచికిత్స అవకాశాలు, బంధువర్గంతో అభిప్రాయ భేదాలు, మొండి బకాయిలు వసూలు అవ్వకపోవడము, సమయానికి డబ్బులు చేతికి అందకపోవడము, శ్రమకు తగ్గ ఫలితం లేకపోవడము, అనుకున్న పనులు వాయిదా పడడంతో పాటుగా లోహ, యంత్ర, ఇనుము రంగాలకి సంబంధించినటువంటి వ్యాపారస్తులకి ధన నష్టం ఎక్కువగా కనపడుతోంది. ముఖ్యంగా IT రంగాల వారు కూడా ఇబ్బందులు ఉన్నాయి, జాగ్రత్తగా ఉండాలి. కాంట్రాక్టులు చేసేటి వారు కూడా తత్తు జాగ్రత్తలు తీసుకోండి. వడ్డీ తాకట్టు వ్యాపారస్తులు కూడా ఎక్కువ నష్టాలు చవి చూసే అవకాశాలు ఈ వారం కనపడుతున్నాయి కాబట్టి లావాదేవీలు జాగ్రత్త. విలువైన వస్తువులు, ఆభరణాలు, యంత్ర పరికరాలు, వాహనాల విషయంలో ఎక్కువ జాగ్రత్తలు తీసుకొని పాడయ్యే అవకాశాలు ఉన్నాయి. ఏ పని ప్రారంభం చేసినా సరే కొంచెం ఆలస్యంగానే నడుస్తుంది కాబట్టి కంగారు పడకండి. అలాగే డబ్బుల విషయంలో జాగ్రత్త, ఖర్చుల విషయంలో జాగ్రత్త, అప్పుల విషయంలో ఇంకా ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి. కుటుంబ సభ్యులతో గొడవలకు దూరంగా ఉండండి. ఆరోగ్యం పట్ల ఎక్కువ శ్రద్ధ పెట్టండి. అనవసరం వ్యక్తులతో పరిచయాలు పెంచుకోకండి. వ్యామోహాలు తగ్గించుకునే ప్రయత్నం చేయండి. విద్యార్థి విద్యార్థులకు ప్రేమ వ్యామోహాలు, శారీరక కలయికలు ఎక్కువైపోయే అవకాశాలు ఉన్నాయి. అనవసరం వ్యక్తులతో వ్యామోహాలు గురవుతారు. అలాగే ఉద్యోగిని ఉద్యోగస్తులు కూడా అనవసరమైన అటు అధికారులతో ఒత్తిడికి గురయ్యే అవకాశం ఉంది. అధికారులతో మాటపడే అవకాశం కనపడుతుంది. స్త్రీలకి ప్రేమ వ్యవహారాలతో ఇబ్బందులు కనపడుతున్నాయి. కుటుంబంలో విరోధాలు కనపడుతున్నాయి. అలాగే అనేక రకాల తాపత్రయాలు, అనవసరమైన వస్తువులు కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్త. వ్యాపారస్తులకి స్వల్ప లాభాలు, సామాన్య లాభాలే కనపడుతున్నాయి కాబట్టి అన్ని రంగాల వారు కూడా ఈ వారం కొంచెం ఎక్కువ జాగ్రత్తలు తీసుకుని దైవ బలము, గ్రహ బలము పెంచుకోవడానికి ప్రయత్నం చేస్తే బాగుంటుంది. ఇక ధనుస్సు రాశి వారికి సంబంధించిన ఫలితాలు. ధనుసు రాశి వారికి ఈ వారం అంతా కూడా చేసే పని యందు శ్రద్ధ తగ్గుతుంది. అలాగే కుటుంబంలో కలహాలు కనపడుతున్నాయి. అనారోగ్య సమస్యలు కనపడుతున్నాయి. అపార్థాలు పెరిగిపోయే అవకాశాలు ఉన్నాయి. మంచి మంచి అవకాశాలు చివరిదాకా వచ్చి చేజారే పరిస్థితి కనపడుతోంది. ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. నోరు జారడం వల్ల, గొడవలు పెట్టుకోవడం వల్ల సమస్యలు ఉన్నాయి. ఎదుటి వారిని సరిగ్గా అర్థం చేసుకోకపోవడం వల్ల సమస్యలు, సంపాదన కన్నా ఖర్చు అధికమవడము, అలాగే అనుకున్నంత ఆదాయం రాకపోవడము, తప్పుడు నిర్ణయాల వల్ల నష్టము, పెట్టుబడులు పెట్టేటప్పుడు జాగ్రత్త తీసుకోకపోవడం వల్ల ఇబ్బందులు కనపడుతున్నాయి. ఉద్యోగస్తులకి మంచి మంచి అవకాశాలు చేజార్చుకునే పరిస్థితులు ఉన్నాయి. విదేశీ ప్రయత్నాలు వాయిదా పడే అవకాశాలు ఉన్నాయి. అలాగే గృహాలు, భూములు, ఇళ్ల స్థలాలు కొనుగోలు చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. ముఖ్యంగా డాక్యుమెంట్లు జాగ్రత్తగా వెరిఫికేషన్ చేయించుకోవడం మంచిది.
ఉద్యోగిని ఉద్యోగస్తులకి అధికారులతోటి అనుబంధపరమైనటువంటి సంబంధాల విషయాలు ఇబ్బందులు ఉన్నాయి. వ్యాపారస్తులకి కష్టార్థంగా ప్రతిఫలం కనపడటం లేదు. అనవసరమైన గొడవలు పెట్టుకుని కావలసిన వారిని దూరం చేసుకునే అవకాశాలు ఉన్నాయి. ఎక్కువగా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా నమ్మక ద్రోహాలు ఎక్కువగా కనపడుతున్నాయి. నరదిష్టి బాగా కనపడుతుంది. ధన నష్టం కనపడుతుంది. షేర్లో కానీ జూదంలో కానీ బెట్టింగ్లో కానీ ఎక్కువగా డబ్బులు నష్టపోయే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వాటిలో పెట్టుబడి పెట్టడం మంచిది కాదు. దూర ప్రయాణాలు చేయడం, తీర్థయాత్రలు చేయడం, ఇష్టమైన వాళ్ళతో తిరగడం బాగా కలిసి వస్తుంది. ఆదాయపరంగా అంతంత మాత్రమైనటువంటి ఆదాయ లాభాలే కనపడుతున్నాయి. ఖర్చులు మాత్రం చాలా జాగ్రత్తగా తగ్గించుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈఎంఐలు కట్టలేని పరిస్థితి కనపడుతుంది కాబట్టి అలాంటి విషయాలు జాగ్రత్త తీసుకోండి. అలాగే ఇష్టమైన వారితోటి ప్రేమించిన వారిని దూరం చేసుకునే అవకాశాలు ఉన్నాయి కాబట్టి అలాంటి వారితో కొంచెం జాగ్రత్తగా మెలగండి. ఆరోగ్యపరంగా స్వయంకృత అపరాధం వల్ల ఆరోగ్య నష్టం కనపడుతోంది. విద్యార్థి విద్యార్థులు కూడా ప్రేమ వ్యవహారాల వల్ల నష్టం కనపడుతోంది. ఉద్యోగిని ఉద్యోగస్తులకి అనుకోని ఆటంకాలు, విఘ్నాలు, ఉద్యోగ గండాలు కనపడుతున్నాయి. స్త్రీలకి ఇరుగు పొరుగు వారితో సమస్యలు, మానసిక అశాంతి కనపడుతోంది. వ్యాపారస్తులకు వ్యాపారపరంగా ధన నష్టం కనపడుతోంది. తత్తు జాగ్రత్తలు తీసుకోవాలి. దైవ బలము, గ్రహ బలము పెంచుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇక మకర రాశి వారికి సంబంధించిన ఫలితాలు. మకర రాశి వారికి ఎదుటివారిని బాగా అర్థం చేసుకోగలుగుతారు. ప్రేమించిన వాళ్ళని దగ్గర చేసుకోగలుగుతారు. కుటుంబ సభ్యులతో మైత్రి పెరుగుతుంది. ఓర్పు సహనంతో వ్యవహరిస్తారు. ప్రేమ వ్యవహారాలు అనుకూలిస్తాయి. కొత్తగా ఎవరైనా ప్రపోజ్ చేస్తే అనుకూలించే అవకాశాలు ఉన్నాయి. ప్రేమించిన వ్యక్తులు వివాహం కోసం చేసే ప్రయత్నంలో సఫలీకృతమయ్యే అవకాశాలు ఉన్నాయి. మీరు అనుకున్నది సాధించడానికి బాగా కష్టపడతారు. భార్యాభర్తల మధ్య మైత్రి కనపడుతోంది. ఆనందంగా ఉంటారు, సంతోషంగా ఉంటారు. ఇష్టమైన వస్తువులు కొనుగోలు చేసుకుంటారు. ఇష్టమైన ప్రాంతాలు తిరుగుతారు. అందమైన ప్రదేశాలు చూస్తారు. మీరు అనుకున్నటువంటి అనేక రకాల సుఖాలు భోగాలు పొందగలుగుతారు. వ్యామోహాలు తీర్చుకోగలుగుతారు. కోరికల్ని అదుపులో పెట్టుకోగలుగుతారు. అలాగే సొంత నిర్ణయాలు తీసుకుంటారు. పెట్టుబడులు యోగిస్తాయి. నూతన గృహాలు, వాహనాలు, యంత్ర పరికరాలు, భూములు కొనుగోలు చేసేవారికి కలిసి వస్తుంది వారం. స్త్రీలకి సౌందర్యం పట్ల ఆసక్తి, నూతన వస్త్ర ప్రాప్తి కనపడుతోంది. ప్రయోగాత్మకంగా అనేక రకాల నిర్ణయాలు తీసుకుంటారు. కొత్త పుస్తకాలు చదువుతారు. మీరు అనుకున్న లక్ష్యాలు సాధించుకోవడానికి తపత్రపడతారు. అలాగే కొత్త వ్యాపారాలు ప్రారంభించే వారికి, ఇండస్ట్రీలు పెట్టేవారికి కలిసి వస్తుంది. నూతన ఉద్యోగ ప్రాప్తి కనపడుతోంది. ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెడతారు. ఎటువంటి కష్టాన్నైనా సరే ఆ కష్టాన్ని మీరు ఖచ్చితంగా పూర్తి చేసుకోగలుగుతారు. అలాగే కష్టాన్ని నుంచి బయటపడగలుగుతారు. అలాగే అందరినీ మీ మాట తీరుతో ఆకట్టుకుంటారు. ఆస్తి వివాదాలు పరిష్కారం అవుతాయి. భూ వివాదాలు, క్రయ విక్రయాల్లో లాభాలు కనపడుతున్నాయి. అలాగే కోర్టు పరమైనటువంటి సమస్య నుంచి బయటపడగలుగుతారు. అనేక రకాల ఆదాయాలు పెరుగుతాయి. అనవసర అవసరానికి డబ్బులు చేతికి అందుతాయి. మొండి బకాయిలు వసూలవుతాయి. రుణాలు తీర్చగలుగుతారు. పెట్టిన పెట్టుబడులు వృద్ధి అవుతాయి. నూతన వ్యాపార లాభాలు కనపడుతున్నాయి. ఇష్టమైన వస్తువులు, వాహనాలు కొనుగోలు చేసుకోవడానికి ఈ వారం బాగా అవకాశాలు కనపడుతున్నాయి. కుటుంబ సభ్యులతో కలిసి ఆనందంగా కాలం గడుపుతారు. ఎక్కువగా బయట తిరగడానికి, ఫుడ్లు తినడానికి, ఆహారం తినడానికి హోటల్స్కి ఎక్కువ ప్రయత్నం చేస్తారని చెప్పొచ్చు. శుభకార్యాల్లో కూడా ఎక్కువగా కుటుంబ సభ్యులతో పాల్గొంటారు. ఆరోగ్యం పట్ల ఎక్కువ ప్రత్యేక శ్రద్ధ పెడతారు. అలాగే విద్యార్థి విద్యార్థులు కూడా ప్రాజెక్ట్ వర్కులు కంప్లీట్ అవుతాయి. కొత్త కోర్సులో జాయిన్ అయ్యే వరకు అనుకూలతలు ఉన్నాయి. ఉద్యోగిని ఉద్యోగస్తులకి అనేక రకాల ప్రభావాల పట్ల అనుకూలతలు ఉన్నాయి. ఇంక్రిమెంట్లు, ప్రమోషన్లు కనపడుతున్నాయి. ప్రభుత్వ ఉద్యోగస్తులకు ప్రమోషన్లు కనపడుతున్నాయి. స్త్రీలకి సంతాన యోగ్యత కనపడుతోంది. ప్రేమ వివాహాలు ఫలిస్తాయి. వివాహ యోగ్యత కనపడుతోంది. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమాభిమానాలు బాగా పెరుగుతాయి. కుటుంబంలో గౌరవం బాగా పెరుగుతుంది.
వ్యాపారస్తులు కూడా వ్యాపారపరంగా ఒడిదుడుకుల నుంచి బయటపడగలుగుతారు. అనేక రకాల ఆర్థిక లాభాలు కనపడుతున్నాయి. అన్ని రంగాల వారికి ఈ రోజు కొంచెం అనుకూలంగా, ఈ వారం కొంచెం అనుకూలంగా కనపడుతుంది కాబట్టి తత్తు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా తెలియజేస్తూ ఇక కుంభరాశి వారి యొక్క ఫలితాలు. కుంభరాశి వారికి చేసే పని మీద శ్రద్ధ తగ్గుతోంది, జాగ్రత్త. అనవసరమైన వ్యామోహాలకు దూరంగా ఉండండి. ఇతరుల మీద ఆధారపడడం వల్ల మీకు పని పూర్తవదు కాబట్టి ఎవరి మీద ఆధారపడకుండా మీ పని మీరు చేసుకోండి. దాంపత్య జీవితంలో కూడా ఇబ్బందులు కనపడుతున్నాయి, జాగ్రత్త. కాకపోతే పరోపకార స్వభావం బాగా కనపడుతుంది. పార్ట్నర్షిప్ వ్యాపారస్తులకు లాభాలు ఉన్నాయి. అందరితోటి కూడా మిత్రత్వాన్ని బాగా ఎక్కువ ఇచ్చేస్తారు. కొత్తగా ఎవరినైనా సరే ఇష్టపడతారు. స్త్రీలకు ఉద్యోగపరంగా వ్యాపారపరంగా ఎక్కువ లాభాలు కనపడుతున్నాయి కాబట్టి స్త్రీలకు బాగా అనుకూలంగా కనపడుతుంది. ప్రతి విషయాన్ని బాగా అర్థం చేసుకోగలుగుతారు. జ్ఞాపకశక్తి పెరుగుతుంది. ఎటువంటి కష్టం నుంచైనా బయటపడగలుగుతారు. జీవితాన్ని మలుపు తిప్పితే ప్రయత్నం చేస్తారు. మీ తెలివితేటలు మీ పెట్టుబడి అవుతాయని చెప్పొచ్చు. భూములు, వాహనాలు, యంత్ర పరికరాలు కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. వ్యాయామం పట్ల కూడా ఆసక్తి పెరుగుతుంది. కొత్త వారితో తొందరగా సంబంధ బాంధవ్యాలు పెంచుకోగలుగుతారు. మొండి బకాయిలు వసూలవుతాయి. రుణాలు తీర్చగలుగుతారు. కుటుంబ సభ్యులతో ప్రయాణం చేయగలుగుతారు. శుభకార్యాలు పాల్గొంటారు. సమయానికి ఆహారం తీసుకోవడం వల్ల, సమయానికి నిద్రపోవడం వల్ల ఆరోగ్యం బాగుపడుతుంది. విద్యార్థులు విద్యార్థులు కూడా మంచి పేరు తెచ్చుకోగలుగుతారు. మంచి ర్యాంకులు పొందగలుగుతారు. ఉద్యోగిని ఉద్యోగస్తులకి అప్రయత్న ధనలాభము, కార్యసిద్ధి, ఉద్యోగ లాభము, శుభవార్తలు వినే అవకాశాలు ఉన్నాయి. స్త్రీలకి అందరికన్నా విభిన్నంగా ఉండడానికి ప్రయత్నం చేస్తారు. గొప్పగా ఉంటారు. మంచి నిర్ణయాలు తీసుకుంటారు. తెలివితేటలు పెరుగుతాయి. నూతన వ్యాపారాలు లాభిస్తాయి. ఉద్యోగ ప్రాప్తి అనుకూలతలు కనపడతాయి. వ్యాపారస్తులకు వ్యాపారపరంగా విశేష ధన ప్రాప్తి కనపడుతుంది. విదేశాల్లో ఉండేవారికి గృహయోగం కనపడుతుంది. ఉద్యోగ ప్రాప్తి కనపడుతుంది. అన్ని రంగాల వారికి కూడా ఈ వారం అనుకూలంగా ఉంది కాబట్టి కాలాన్ని సద్వినియోగపరచుకోవాల్సిందిగా తెలియజేస్తూ ఇక మీనరాశి వారి యొక్క ఫలితాలు. మీనరాశి వారికి ఈ వారం అంతా కూడా ఏ పని మీద శ్రద్ధ లేకపోవడము, అసంతృప్తి, విరక్తి ఆలోచనలు, అతిగా మాట్లాడడం వల్ల నష్టము, ఎవరి మీదైనా ఆధారపడడం వల్ల నష్టం కనపడుతోంది. కుటుంబ సభ్యులకు దూరంగా గడపవలసి రావడము, విదేశీ ప్రయాణాలు వాయిదా పడడము, వస్తువులు వాహనాలు కొనుగోలు చేసేటప్పుడు ధన నష్టము, చెడు సలహాలు ఇచ్చేవారి మాటలు విని తప్పుడు పెట్టుబడులు పెట్టడం వల్ల నష్టము, షేర్లో ట్రేడింగ్లో డబ్బులు పెడితే నష్టపోతారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఫుడ్ పాయిజన్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి బయట ఫుడ్లు తినేటటువంటి వారు ఎక్కువ జాగ్రత్తలు తీసుకోండి. చెడు నడవడిక కలిగిన వారితో నష్టం కనపడుతుంది కాబట్టి జాగ్రత్త. డాక్యుమెంట్ వ్యవహార విషయాల్లో ఎక్కువ జాగ్రత్త తీసుకోండి. రాతకోతలు, అగ్రిమెంట్లు వాటిలో ఎక్కువ జాగ్రత్తలు తీసుకోండి. శత్రువుల బెడద బాగా కనపడుతుంది కాబట్టి ఎవరితో గొడవలు పెట్టుకోకండి. కళ్ళకు, కాళ్లకు, తలకు, నరాలకి సంబంధించినటువంటి ఇబ్బందులు ఎక్కువ కనపడతాయి. ఆరోగ్యం పట్ల ఎక్కువ శ్రద్ధ పెట్టాలి. ఆధ్యాత్మిక చింతన, పూజాది కార్యక్రమాలు పాల్గొనడము, దైవ దర్శనం కనపడుతోంది. అలాగే మొండితనంతో చేసే పనులు పూర్తవుతాయి మీకు. మీరు వేసుకున్న ప్రణాళికలన్నీ కూడా ఆలస్యంగా పూర్తవుతాయి. చంచల స్వభావము, నిర్ణయాలు మార్చుకోవడము జరుగుతుంది. అలాగే కొంచెం కాస్త ఉత్సాహం, సంతోషం తగ్గుతాయి. విచారం కనపడుతోంది. జాగ్రత్తగా ఉండాలి, ధైర్యంగా ఉండాలి ఈ వారం అంతా కూడా. ఈ వారం ఖర్చు పెట్టేటప్పుడు జాగ్రత్త తీసుకోండి. కుటుంబ ఖర్చులు బాగా పెరిగిపోతాయి. బయట ఖర్చులు బాగా పెరిగిపోతాయి.
దీనివల్ల కొత్తగా రుణాలు చేయవలసిన పరిస్థితులు వస్తాయి. అనవసరమైన వస్తువులు కొనుగోలు చేయడం వల్ల కూడా అప్పులు పెరుగుతాయి. జాగ్రత్తగా ఉండాలి. కుటుంబ సభ్యులతో అపార్థాలు, మానసిక స్పర్ధలు, ప్రేమించిన వ్యక్తులు దూరం అవ్వడము, భార్యాభర్తల మధ్య తగాదాలు కనపడుతున్నాయి. మిస్అండర్స్టాండింగ్లు ఎక్కువగా ఉన్నాయి. జాగ్రత్తగా ఉండాలి. దీర్ఘకాలిక రోగాలను వారు ఎక్కువ జాగ్రత్తలు తీసుకోండి. వారం అంతా కూడా వ్యాయామాలు చేయడానికి ఖచ్చితంగా ప్రయత్నం చేయండి. విద్యార్థి విద్యార్థులకు స్నేహితుల వల్ల నష్టము, తల్లిదండ్రులతో మాట పట్టింపులు, తగాదాలు కనపడుతున్నాయి. సెల్ ఫోన్ వ్యామోహాలు, ప్రేమ వ్యామోహాలు ఎక్కువైపోతాయి. జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగిని ఉద్యోగస్తులకి ఉద్యోగ కార్యాలయాలు విభేదాలు ఎక్కువగా కనపడుతున్నాయి. తోటి ఉద్యోగస్తులతో జాగ్రత్తగా ఉండాలి. అనవసరమైన వ్యామోహాలకు దూరంగా ఉండండి. స్త్రీలు కూడా పరపురుష వ్యామోహానికి దూరంగా ఉండండి. కొంచెం మానసిక పరమైనటువంటి రుగ్మతలు కనపడుతున్నాయి. జాగ్రత్తగా ఉండాలి. పని ఒత్తిడి పెరిగిపోయే అవకాశం ఉంది స్త్రీలకు ముఖ్యంగా. వ్యాపారస్తులకు వ్యాపారపరంగా అరువులు ఇవ్వడం వల్ల, అప్పుడు ఇవ్వడం వల్ల ఎక్కువ నష్టాలు కనపడుతున్నాయి. కాబట్టి తత్వ జాగ్రత్తలు తీసుకోండి. ద్వాదశ రాశుల వారు కూడా దైవ బలము, గ్రహ బలము పెంచుకోవడానికి ప్రయత్నం చేయండి. ముఖ్యంగా ద్వాదశ రాశుల వారికి కూడా ముఖ్యంగా మనకి ఏమిటి అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు, అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి. కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నం చేయండి. ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా, లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము. లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి మా పీఠంలో ఉండే ఋత్వికులు బ్రాహ్మణుల ద్వారా ఈ రకంగా జపాలు అని, ఈ రకంగా మండప ఆరాధనలు, ఈ రకంగా అభిషేకాలు, ఈ రకంగా హోమాలు నిర్వర్తింపచేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. లేదా మీరు స్వయంగా వచ్చి పాల్గొన్నా కూడా మీ జాతి కార్యక్రమాలు కూడా నిర్వర్తింపజేసే ప్రయత్నం చేస్తాము అని తెలియజేస్తూ, మీ అలాగే మీలో ఎవరికైనా సరే సంపూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీ జాతకం ఎలా ఉందో రాసి ఈ రకంగా డీటీపీ చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. కాబట్టి మీలో ఎవరికైనా సరే పూర్తి జాతకం పుస్తకం రూపంలో కావాలన్నా మమ్మల్ని సంప్రదించవచ్చు. ఇందులో మీ జాతకం అంతా రాసి ఉంటుందని తెలియజేస్తూ, అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము, ఆర్థిక ఇబ్బందులు, రుణబాధలు, వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము, ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక, అప్పుల బాధలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధనజన వశీకరణ యంత్రము అని ఉంటుంది. అలాగే ఇంట్లో నరదిష్టి వల్ల కానీ నరఘోష వల్ల కానీ ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలిని దుర్గా యంత్రము, ఇలాంటి యంత్రం ఉంటుంది, నరఘోష యంత్రం ఉంటుంది. అలాగే ఇంట్లో మనశ్శాంతి లేకపోవడము, నిద్ర పట్టకపోవడము, పీడకలలు రావడము, శత్రువులు పెరిగిపోవడము, కోర్టు వివాదాలు, ఎవరో పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తూ ఉండడము, ఎవరో ప్రయోగం చేశారని అనుమానాలు రావడము, అలాగే దుష్టగాలులు, ధూళ్ళు, భూతప్రేత పిశాచాది బాధలు ఇలాంటి వాటితో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది. కాబట్టి మీలో ఎవరికైనా సరే ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే వీటికి సంబంధించిన యంత్రాలు కావాలన్నట్లయితే కనుక వాటి కూడా మీ గోత్రాల పేర్లు మాకు తెలియజేసినట్లయితే మీకు కావాల్సినటువంటి యంత్రానికి మీ గోత్రనామాలతోటి పూజలు, జపాలు, హోమాలను నిర్వర్తింపజేసి ఆ యంత్రాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. కాబట్టి మీలో ఎవరికైనా సరే యంత్రాలు కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కాస్త లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం, లోకా సమస్తాః సుఖినో భవంతు. స్వస్తి.